సంతపేట సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. బాబాకు మత్స్య వాహనాన్ని ఏర్పాటు చేసి విష్ణుమూర్తి రూపంలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. బంతిపూలు, గులాబీ పూల రేకులతో బాబా మందిర ప్రాంగణాన్ని తివాచీలా పరిచారు. ధుని పూజా కార్యక్రమాన్ని భక్తులు జరిపించారు. మధ్యాహ్న హారతిలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా సుమారు 10,000 మంది భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మందిర అధ్యక్షులు అళహరి చంచలరావు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
జై బోలో సాయినాథ్ మహారాజ్ కే జై బోలో షిరిడి సాయినాథ్ మహారాజ్ కే సాయి బాబా కే. జై బోలో సాయినాథ్ మహారాజ్ కే జై బోలో షిరిడి సాయినాథ్ మహారాజ్ కే సాయి బాబా కే. మా మధ్యలో అందరూ కూర్చోండి, ఎవరు లేవద్దు. పాదాలు తాకని ఎవరు నమస్కరించుకొని వచ్చేసేయాలి. మధ్యలో అందరూ కూర్చోండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
మా మధ్యలో అందరూ కూర్చోండి, ఎవరు లేవద్దు. పాదాలు తాకని ఎవరు నమస్కరించుకొని వచ్చేసేయాలి. మధ్యలో అందరూ కూర్చోండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
జరగాలి, క్యూలైన్లో జరగాలి. జరగాలి. వెనక్కి రా. వెనక్కి రా. పంపి అన్న, పంపి అన్న, పంపి అన్న. హారతి అయిపోయిన తర్వాత ఎవరు తాగకూడదమ్మా, ఇదే చెప్పేది. బాగా తాగకూడదు అంటుంటే.
జై బోలో సాయినాథ్ మహారాజ్ కే జై బోలో షిరిడి సాయినాథ్ మహారాజ్ కే సాయి బాబా కే.
రావాలా, రావాలా, ముందుకు రావాలా.
కళ్ళు తిరుగుతున్నాయి చూసిన సమ్మ జనం.
మనం చూడాల.